జిల్లాల ఎన్నికల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్. కౌంటింగ్ కేంద్రాల్లో అవాంతరాలు కల్పిస్తే బయటకు పంపండి. లెక్కింపు సందర్భంగా ఉద్రిక్తతలు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలి. పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపుపై ఈసీ మార్గదర్శకాలు పాటించాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి గారు అయితే ఈ విధంగా తెలియజేశారు. ముఖ్యంగా బయటకు అయితే గెంటేయండి. అవును, ఓట్ల లెక్కింపు సందర్భంగా కౌంటింగ్ కేంద్రాల వద్ద అవాంతరాలు కలిగించేందుకు ప్రయత్నిస్తే వారిని నిర్దాక్షిణ్యంగా బయటకు పంపించి వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి గారు అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సూచించారు. శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో కూడా మార్గదర్శకాలను పాటించాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరిని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే ఉపేక్షించేది అయితే లేదని, ఎవరైతే కౌంటింగ్ సందర్భంలో అవాంతరాలు సృష్టించేందుకు ఉంటారో వారందరినీ కూడా బయటకైతే గెంటేయాలని చెప్పడం జరిగిందనమాట. ఓట్ల లెక్కింపు కేంద్రాలన్నీ కూడా అగ్ని రక్షణ ప్రమాణాలను అనుగుణంగా ఉండాలని కూడా చెప్పడం అయితే జరిగింది. మొత్తం మీద సెల్ ఫోన్ కలిగి ఉన్నప్పటికీ కూడా అభ్యంతరం తెలపొద్దని, కౌంటింగ్ సెంటర్లోకి మాత్రం సెల్ ఫోన్తో వారిని అయితే అనుమతించొద్దని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో అంటే మనకి ఏంటంటే సెల్ ఫోన్ అయితే మీడియా ప్రతినిధులు కేంద్రంలోకి అయితే అనుమతించాలని కూడా చెప్తున్నారన్నమాట. అయితే సెల్ ఫోన్ మాత్రం బయటే వదిలేసి అయితే వెళ్ళాలి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.